అందరికీ నమస్కారం అండి. నేను మీ Switzerland lo telugu Abbai. ఈయన ఎవరో తెలుసా మీకు? Einstein, E equal to M C square. So actually ఈయన ఇక్కడే అంటండి, బెర్న్లోనే ఈయన పుట్టడం జరిగిందంట. సో చూసారు కదా, ఈయన ఫోటో ఉంది. E equal to M C square Einstein. మనం ఐన్స్టీన్ వచ్చేసి బెర్న్లోనేనండి ఆయన. ఇది బెర్న్ బెర్న్ అనంట, స్విట్జర్లాండ్ బెర్న్. సో ఇవన్నీ వచ్చేసి గిఫ్ట్స్ అండి ఇవన్నీ. ఇది చూసారు కదా, స్విట్జర్లాండ్ సింబల్ ఇది. ఈయన ఐన్స్టీన్. ఇది ఇది బియర్. ఇవన్నీ రకరకాల ఐటమ్స్ ఉంటాయండి ఇక్కడ స్విట్జర్లాండ్లో. ఇవన్నీ కీ చైన్స్, ఇవన్నీ చూసారు కదా. ఇవన్నీ వాల్కి పెట్టుకునేవండి, అయస్కాంత మ్యాగ్నెట్ ఇవి. ఇది బ్యాక్ సైడ్ మ్యాగ్నెట్ ఉంటుంది. చూసారు, నాకు ఒక విషయం అయితే తెలిసింది, ఐన్స్టీన్ స్విట్జర్లాండ్ ఆయన అంట, బెర్న్లోనే ఈయన పుట్టడం జరిగిందంటండి. సో మరిన్ని అప్డేట్ కోసం please subscribe my channel Switzerland lo telugu Abbai. So more videos share చేస్తానండి. Thank you so much, bye bye.